నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, అలాగే ప్రాచీన సంఖ్యాశాస్త్ర ప్రశ్నాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు. వారితో మనం మాట్లాడదాం, కొన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
గురుగారు, చాలా మంది ఇళ్లలో శ్రీచక్రం పెట్టుకోవచ్చా, పెట్టుకోవాలి, పూజించుకోవాలని ఆశపడుతూ ఉంటారు. మరి శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చా? ఒకవేళ ఇంట్లో శ్రీచక్రం పెట్టుకుంటే ఎటువంటి నియమాలు పాటించాలి?
అద్భుతమైనటువంటి వైదిక ధర్మంలో మనకున్నటువంటి ఎన్నో దైవిక వస్తువుల్లో శ్రీచక్రం చాలా అద్భుతమైంది.
శ్రీచక్రం
ఐదు కేంద్రీకృతమైనటువంటి స్థానాల్లో సుమారు నలభై మూడు త్రిభుజాలతో ఒక నిర్దిష్ట ప్రమాణంతో తయారు చేయగలిగినటువంటి ఒక అద్భుతమైన వ్యవస్థ ఇది. సృష్టికి సంబంధించినటువంటి పరిపూర్ణతని, రకరకాలైనటువంటి లక్ష్యాలకి ఇది ఇండికేషన్గా మనం చెప్తాం. అలాగే శంకరుడి యొక్క అద్వైత తత్వానికి కూడా దీన్ని ప్రతీకగా చెప్తాం. ఆదిశంకరాచార్య స్వామి విశేషవంతమైనటువంటి ఆలయ ప్రాంగణాల్లో ఎన్నో చోట్ల ఈ శ్రీచక్రాన్ని పెట్టడం వల్ల అవి శక్తి కేంద్రాలు అయ్యాయని మనం చెప్తాం. ఒకవేళ అటువంటి అద్భుతమైన నిర్మాణం కలిగి ఐదు కేంద్రీకృత స్థానాలు నలభై మూడు త్రిభుజాలతో ఉండి ఈ సృష్టి యొక్క పరిపూర్ణతని, విశేషతని తయారు చేసే, తెలియచేసేటువంటి అద్భుతమైన తత్వంతో తొమ్మిది ఆవరణలో నవారవణ దేవతలు, దీన్నే శ్రీచక్ర నవావరణగా మనం పిలుస్తూ ఉంటాం. ఇంతమంది దేవతా స్వరూపాలకి మూలమై ఉన్నటువంటి ఆ విశేషవంతమైన శక్తి మన ఇంట్లో ఉంటే చాలు, సమస్తమైనటువంటి శుభాలు జరిగిపోతాయి. మరి శ్రీచక్రం ఇంట్లో పెట్టుకున్నప్పటికీ మాకు సరైనటువంటి ఫలితాలు రావట్లేదు. ఎంతో కాలంగా శ్రీచక్రాన్ని మేము ఇంట్లో ఉంచుకున్నాం. మన ఇంట్లో రెఫ్రిజిరేటర్ తెచ్చుకుంటాం, ఏసీలు పెట్టుకుంటాం, రకరకాలైన గృహోపకరణ సామాగ్రి తెచ్చుకుంటాం. వాటికి ఎలక్ట్రిసిటీ పవర్ని కనుక కనెక్ట్ చేయకపోతే అవి పనిచేస్తాయా?
చెయ్యవు.
సృష్టిలో ఉన్నటువంటి ఒక విశేషవంతమైన ధర్మాన్ని అనుసరించి ఆ శ్రీచక్రానికి గనక ఒక ప్రత్యేకమైనటువంటి ఎనర్జీని అనుసరించి దాన్ని గనక ఇవ్వడం మనం మొదలు పెడితే శ్రీచక్రం అనేటువంటిది అద్భుతంగా పనిచేయడం మొదలవుతుంది. దానివల్ల సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. శ్రీచక్రం ఉన్నటువంటి ఇంట్లో వాస్తు దోషం ఉండదు. శ్రీచక్రం ఉన్నటువంటి ఇంట్లో గ్రహ సంబంధమైన దోషాలు ఉండవు. శ్రీచక్రం ఉన్నటువంటి ఇంట్లో అశుభాలు కలగవు. శ్రీచక్రం ఉన్నటువంటి ఇంట్లో అపమృత్యు దోషాలు ఉండవు. మరి అందరూ శ్రీచక్రాన్ని ఉంచవచ్చా? ఇంత అద్భుతమైనటువంటి శ్రీచక్ర మేరువుని లేదా శ్రీచక్ర రాజ్యాన్ని అది మేరువు రూపంలో ఉంచిన, చక్రం రూపంలో ఉంచిన, రకరకాలైనటువంటి రూపాల్లో ఈ శ్రీచక్రాన్ని మనం ఉంచుకున్న కొన్ని ఖచ్చితమైనటువంటి నియమనిష్టలు పాటించవలసింది.
పాటించాలి.
అశుద్ధము, మైల, సూతకము ఇట్లాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలోనూ సంసార యోగంలో ఉన్నటువంటి మనమందరం కూడా దైవ సంబంధమైనటువంటి స్థానాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఇలాంటి దైవిక శక్తుల్ని ఉంచి మనం పూజిస్తూ వాటిని విశేషవంతంగా అభిషేకాది క్రతువుతోనూ, అర్చనలతోనూ, ధూపదీప నివేదనలతోనూ ఎప్పుడైతే యంత్రం అన్నామో అది పనిచేస్తుంది అని అర్థం. ఆ పనిచేస్తూ ఉన్నటువంటి యంత్రానికి ధూపదీప నివేదనలు ఆహారం అవుతాయి. ఎప్పుడైతే ధూపదీప నివేదనలు లేనటువంటి ఇల్లు, ఆలయం అపవిత్రమవుతుంది. అక్కడ ఉన్నటువంటి యంత్రాలు పనిచేయటం, స్తబ్దుగా ఉండటం, సుషుప్తులోకి వెళ్ళిపోవటం వల్ల నెగిటివ్ ఫోర్సెస్ ఎక్కువగా వచ్చే అవకాశం కనపడుతుంది. అయితే పూర్వం ఇంటి ప్రాంగణంలో కూడా శ్రీచక్రాన్ని ప్రతిష్టాది క్రతువు చేసేటువంటి నియమాలు వైదికంగా కొన్ని చోట్ల ఉంటాయి.
అవును.
శ్రీచక్రాన్ని ఇంటి ప్రాంగణంలో కూడా చాలామంది ఏ రూపంలో ప్రతిష్ఠ చేసేవాళ్ళంటే రాతి రూపంలో కూడా, రాగి రేకు మీద, తామ్ర రేకు మీద, బంగారంతో తయారు చేసినటువంటి రేకుల మీద కూడా విశేషవంతంగా ప్రతిష్టాది క్రతువుని ఇంటి ప్రాంగణంలో చేసేవారు.
రేకుల పైన
అమ్మవారి స్వరూపమైనటువంటి దైవీ శక్తులు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి మహాలక్ష్మి, గౌరీదేవి, సరస్వతి, వాగ్దేవితో పాటు నవ ఆవరణాలకి కొన్ని రకాలైన దేవతా స్వరూపాల యొక్క శక్తులన్నీ అందులో కేంద్రీకృతమై ఉంటాయి. ఒక్క శ్రీచక్రాన్ని పూజిస్తే చాలు, సర్వదేవతా స్వరూపాల్ని పూజించినటువంటి విశేషవంతమైన స్థితి మనకు లభిస్తూ ఉంటుంది. వీటిలో శ్రీచక్ర రాజ్యాన్ని ఇంటి ప్రాంగణంలో మనం ఉంచినప్పుడు శుక్రవారం సమయంలో దానిమ్మ పుష్పం లేదా దానిమ్మ ఫలం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. దానిమ్మ ఫలాన్ని విచ్ఛిన్నం చేసి ఆ దానిమ్మ గింజల్ని శ్రీచక్ర రాజ్యానికి సమీపంలో ఉంచిన, ఒక్క దానిమ్మ పుష్పాన్నైనా సరే శ్రీచక్రం మధ్యలో ఉంచి పూజించిన అమ్మవారు అక్షయమైనటువంటి తృప్తి పొందుతారు. తత్కారణంగా అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని మనకి ప్రసాదింప చేయగలిగినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే శ్రీచక్ర రాజ్యాన్ని విశేషంగా పూజించగలిగినటువంటి విద్యను పొంది ఉంటారో ఆ శ్రీ విద్యా ఉపాసన గురించి కూడా మనకు తెలుసు. శంకరుడు చేసినటువంటి ఈ ఉపాసనా శక్తి వల్ల కటు పేదరికంలో ఉన్నటువంటి ఒక వృద్ధురాలు ఏమీ భిక్ష నొసంగనటువంటి సందర్భంలో శంకరుడికి ఒక ఉసిరిక ఫలాన్ని అందజేసినటువంటి వెంటనే కనకధారా స్తోత్రం చేస్తే అమ్మవారు తాండవించింది.
కనకధార స్తోత్రం.
శ్రీచక్రాన్ని పూజిస్తున్నటువంటి ఇంట్లో శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం ఈ రెండింటిని విన్నా, చదివిన, జపించిన, ఉపాసన చేస్తూ ఉన్న అనుకూలవంతమైన ఫలితాలు తప్పకుండా వస్తాయి. కాబట్టి శ్రీచక్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా కుల మత వర్గ వైషమ్యాలకు అతీతవంతంగా ఇంటి ప్రాంగణంలో ఉంచటం వల్ల, కార్యాలయంలో ఉంచటం వల్ల, నియమిత వేళలో వాటికి పూజాది క్రతువులు చేస్తూ ఉండటం వల్ల చాలా గొప్ప ఫలితాలు కలుగుతాయి. శ్రీచక్రం ఉన్నటువంటి కార్యాలయం, శ్రీచక్రం ఉన్నటువంటి ఇంటి ప్రాంగణానికి వాస్తు సంబంధమైన దోషాలు వర్తించవు. మనం పిరమిడ్స్ గురించి చెప్తూ ఉంటాం. ఎక్కడైనా వాస్తు సంబంధమైన స్థితి ఉంటే పిరమిడ్స్ని ఉంచటం వల్ల నకారాత్మకమైనటువంటి శక్తిని రకరకాలైనటువంటి విభాగాల్లో ఆ శక్తిని శూన్యం చేసేటువంటి పరిస్థితి. ఇలాంటి పిరమిడ్ కంటే అత్యధికమైనటువంటి శక్తి నలభై మూడు త్రికోణాలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి యంత్రమే శ్రీచక్రం. కాబట్టి ఎక్కడైతే శ్రీచక్రం ఉందో నెగిటివ్ ఫోర్స్ అక్కడ ఉండదు. ఏ గది మీకు సరిగ్గా లేదనుకుంటున్నారో, ఏ గదిలో నెగిటివ్ ఫోర్స్ ఉందని అనుకుంటున్నారో శ్రీచక్రాన్ని ఉంచి పూజిస్తే అక్కడ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దేవతామూర్తుల యొక్క స్థానంలో ఉంచి పూజించగలిగి ఆయుర ఆరోగ్యాలని అమ్మవారు మీకు అనుగ్రహించే అవకాశం ఉంది. కానీ శ్రీచక్రాన్ని ఉంచి పూజాది క్రతువులు చేయకపోయినా, ధూపదీప నివేదనలు ఇవ్వకపోయినా అది పనిచేయదు. దానివల్ల వచ్చేటువంటి నెగిటివ్ ఫోర్సెస్ కూడా కొన్ని మనకి నష్టాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. ఇంట్లో ఉన్నటువంటి గృహోపకరణాలకి విద్యుత్ శక్తినిస్తే ఏ విధంగానైతే అవి పనిచేస్తూ ఉంటాయో, ఇలాంటి ధూపదీప నివేదనలతో కూడినటువంటి మంత్రబలం చేత మనం ఉపాసన చేయటం వల్ల శ్రీచక్రం అనేటువంటి పని చేయటం మొదలవుతుంది.
పనిచేస్తాయి.
అందరూ కూడా అభ్యంతరం లేకుండా శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చు. చాలామంది అంటున్నారు శ్రీచక్రం అన్నది కొంతమందికి మాత్రమే. శ్రీచక్రం ఒక గొప్ప ఏనుగు వంటిది. ఏనుగుని మనం ఇంట్లో పెట్టుకొని దాన్ని పోషణ చూడటం మనకే కష్టమవుతుంది. కానీ మహనీయుల దగ్గర అంకుశం లాంటిది ఉంటుంది మంత్రబలంతో, వాళ్ళు మాత్రమే కంట్రోల్ చేస్తారని ఇది శాస్త్ర ప్రమాణం కాదు. ఎనభై నాలుగు కోట్ల చరాచర జీవకోటికి అమ్మవారు తల్లి అయితే అమ్మ ప్రసాదించినటువంటి స్వరూపంగాను, సృష్టి నియమంలో నుంచి వచ్చిన అద్భుతమైనటువంటి శక్తిగాను శ్రీచక్రాన్ని మనం అనుకుంటే ప్రతి ఇంటిలో కూడా శ్రీచక్రాన్ని మనం ఉంచే ప్రయత్నం చేయొచ్చు.
ప్రతిష్ఠించు.
దీనికి కులము, మతము, వర్గము, వైషమ్యం ఏ విధమైనటువంటి తేడా లేదు. ఈ నియమాలను పాటించి మనం పూజాది క్రతువులు జరుపుకోవటం వల్ల అనుకూలవంతమైన ఫలితం తప్పకుండా వచ్చే అవకాశం.
రైట్, ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవింద బ్రహ్మ జై.
చూసారు కదండి, శ్రీ చక్రం ఇంట్లో పెట్టుకోవచ్చా, పెట్టుకుంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాము. ఇంకా మీకేమైనా ఆధ్యాత్మికపరమైన విషయాలు కావచ్చు, మీ సమస్యలకి సందేహాలకి పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.